అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈ రోజు మనం ఈ వీడియోలో కేంద్ర బడ్జెట్లో ఈ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించినటువంటి ఈ స్లాబ్ రేట్స్ ని కొద్దిగా మార్పులు చేయడం జరిగింది. అలాగే స్టాండర్డ్ డిడక్షన్ కూడా కొద్దిగా పెంచడం జరిగింది. దీనికి సంబంధించి క్లారిటీగా గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు దానికి ఏమేమి మార్పులు వచ్చాయి, దీనివల్ల ఎటువంటి ప్రయోజనం వేతన జీవులకి, అలాగే సగటు ఉద్యోగులకి, అలాగే సగటు ఆదాయం ఉన్నటువంటి వ్యక్తులకి ఏ విధంగా దీనివల్ల ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది అనే దానికి సంబంధించి మనం వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏలు, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన సమాచారం తీసుకుని అలాగే ఎటువంటి క్యాలిక్యులేషన్స్ ఉంటే వివరిస్తూ విశ్లేషణ చేస్తూ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే జనరల్ టాపిక్, అందరికీ ఉపయోగపడే జనరల్ టాపిక్స్ ఈ విధంగా ఇన్కమ్ ట్యాక్స్ కానీ, సమాచార హక్కు చట్టం కానీ, ఈ విధంగా అందరికీ జనరల్ గా ఉపయోగపడే కొన్ని అంశాలను కూడా తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేయడం జరుగుతుంది. వడ్డీలకు సంబంధించి కానీ ఈ విధంగా ఇటువంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మనకి ఇన్కమ్ ట్యాక్స్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి స్లాబ్ రేట్స్ ని కొద్దిగా కేంద్రం ఈరోజు సవరించడం జరిగింది. అయితే ఈ సవరించినటువంటి ఇవి ఒకసారి మనం గమనించినట్లయితే సవరించక ముందు ఏ విధంగా ఉన్నాయి అయితే మనకి రెండు రకాల ట్యాక్సెస్ ఉన్నాయి. మనకి old and new, old regime వచ్చి న్యూ రెజైన్ ఒకటి, రెండు ఉన్నాయంటారా. అలాగే మనం సరే ఈ ఓల్డ్ దాంట్లో మాత్రం ఎటువంటి చేంజ్ అనేది చేయలేదు, పాత దాంట్లో అలాగే ఉంది. పాత దాంట్లో ఎటువంటి మార్పు అనేది చేయలేదు. దీంట్లో వన్ ఫిఫ్టీ సి, అది ఎయిటీ సిలో one one lakh fifty thousand అలాగే ఉంది. అలాగే సిపిఎస్ వారికి ఫిఫ్టీ థౌజండ్ ఎక్స్ట్రా అమౌంట్. ఈ విధంగా ఆ డిడక్షన్స్ ఏవైతే సేవింగ్స్ అవుతున్నాయో అవన్నీ కూడా అక్కడ వర్తిస్తాయి. అయితే ఈ కొత్త విధానంలో మనకి స్లే సేవింగ్స్ అనేటివి ఏవి కూడా వర్తించు. అయితే దానికి సంబంధించి మనకి ఇక్కడ ఒకసారి చూసినట్లయితే ఈ అంతకుముందు ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది ఒకసారి మనం గమనిద్దాం. ఇక్కడ అంతకుముందు మనకి ఈ ఇంతకు ముందు నిన్నటి వరకు ఉన్నటువంటి విధానం ప్రకారం అయితే సున్నా నుంచి మూడు లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ అనేది లేదు. జీరో టు త్రీ ల్యాక్స్ వరకు ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ అనేది పడదు అని మనకి అంతకుముందు ఉన్నాయి. దీని ప్రకారమే మనకి క్యాలిక్యులేషన్స్ కూడా చేస్తున్నారు. అయితే three to six lakhs, three lakhs తర్వాత నుంచి సిక్స్ ల్యాక్స్ వరకు ఫైవ్ పర్సెంట్ ఇన్కమ్ వచ్చేసి దీనికి ఫైవ్ పర్సెంట్ వచ్చేసి ఈ ట్యాక్స్ అనేది మనము కట్టవలసి ఉంటుంది. అలాగే సిక్స్ టు నైన్ ల్యాక్స్కి వచ్చేసి ఆల్రెడీ ఇక్కడ ఈ సిక్స్ ల్యాక్స్ వరకు ఉన్నదానికి మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌజండ్ వస్తుంది. ఆరు లక్షల పైన ఉన్నటువంటి మిగతా దానికి ఆరు లక్షలు దాటిన దాని ఆదాయంపై పది శాతం మనము చెల్లించాల్సి ఉండేది. అలాగే తొమ్మిది నుంచి పన్నెండు లక్షల వరకు చూసినట్లయితే ఆల్రెడీ ఇక్కడ ఆరు లక్షల వరకు మనకి నలభై ఐదు వేల రూపాయలు వస్తుంది, ట్యాక్స్ పడుతుంది. ఆ మిగిలిన ఈ తొమ్మిది లక్షల పైన ఉన్నటువంటి ఆదాయానికి పదిహేను శాతం మనము ట్యాక్స్ కట్టించ చెల్లించవలసి ఉంటుంది.
అలాగే పన్నెండు నుంచి పదిహేను లక్షలు ఉండేవారికి ఆల్రెడీ ఇక్కడికి పన్నెండు లక్షల లోపుకి మనకి తొంభై వేలు వస్తుంది. ఆ పన్నెండు లక్షల పైన ఉన్నటువంటి ఆదాయానికి మనము ట్వంటీ పర్సెంట్ చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఫిఫ్టీన్ ల్యాక్స్ అబవ్ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా one lakh fifty thousand automatic దీని పైన పడుతుంది. అలాగే ఈ ఫిఫ్టీన్ ల్యాక్స్ పైన ఎంత అమౌంట్ ఉందో దానికి థర్టీ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించవలసి ఉంటుంది. అయితే మనకి ఇక్కడ స్టాండర్డ్ డిడక్షన్ లో మనకి యాభై వేల రూపాయలు అనేది రావడం జరుగుతుంది. అలాగే ఎయిటీ ఏ దాని ప్రకారం మనకి ఐదు లక్షల లోపు ఇన్కమ్ ఉన్నట్లయితే దానికి పన్నెండు వేల ఐదు వందలు రిబేట్ అనేది రావడం జరుగుతుంది. ఇది ఇంతకు ముందు ఉన్నటువంటి విధానం. అయితే మనకి ఫిబ్రవరి మార్చి నుంచే ఈ అడ్వాన్స్ ట్యాక్స్ అనేది చాలా మందికి ఉద్యోగులు మరియు పెన్షనర్స్ కి డిడిఓ గారు కట్ చేయడం జరిగింది. ఈ ఇన్కమ్ ట్యాక్స్ ని దేన్ని బేస్ చేసుకుని కట్ చేశారంటే ఈ విధంగా కట్ చేశారు. ఎందుకంటే గతంలో జనరల్ బడ్జెట్ లో ఇచ్చినటువంటి వాటి ఆధారంగా ఆ డిడక్షన్స్ అయితే పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు దీనికి కొద్దిగా ఇక్కడ మార్పు అనేది చేయడం జరిగింది కాబట్టి ఈ మనకైతే ఏదైతే అడ్వాన్స్ ట్యాక్స్ చెల్లిస్తున్నామో అది కొంతమందికి ఇంకా తగ్గే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకి ఈ సగటు వేతనం దగ్గర కొద్దిగా మార్పులు అయితే చేయడం జరిగింది కాబట్టి మనకి ఈ గతంలో ఇచ్చినటువంటి అడ్వాన్స్ ట్యాక్స్ కి ఇప్పుడు కొద్దిగా డిఫరెన్స్ కనిపించే అవకాశం ఉంది. ఏ ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే మనం ఇక కట్టినా సరే మనకి ఈ ఫైలింగ్ లో ఆ ఎక్స్ట్రా కట్టిన అమౌంట్ కూడా మనకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అయితే ప్రకటించినటువంటి కేంద్ర బడ్జెట్ లో ఇప్పుడు ఏం మార్పులు వచ్చాయి అని ఒకసారి మనం గమనించినట్లయితే ఇక్కడ సున్నా నుంచి మూడు లక్షల వరకు ఎటువంటి ట్యాక్స్ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు. కాబట్టి ఈ జీరో టు త్రీ ల్యాక్స్ ఉండే వారికి అక్కడ ఏం ప్రయోజనం ఉందో ఇక్కడ కూడా అదే ప్రయోజనం ఉంది, ఎటువంటి మార్పు అయితే లేదు. అలాగే మూడు లక్షల నుంచి ఏడు లక్షల వరకు ఉన్న వారికి ఐదు శాతం. అయితే ఇక్కడ అనేది కొద్దిగా మార్పు చేయడం జరిగింది. అంటే మూడు లక్షల నుంచి ఆరు లక్షల వరకు ఐదు శాతం ఉంది. అంటే ఇక్కడ ఇంకొక లక్షకి కూడా ఐదు శాతం మాత్రమే తీసుకోవడం. అంటే దాదాపుగా ఒక లక్ష రూపాయలకి ఒక ఐదు శాతం మనకి తగ్గడం అనేది ఇన్కమ్ ట్యాక్స్ అనేది తగ్గడం జరిగింది. కాబట్టి ఈ ఆరు నుంచి ఏడు లక్షలు ఆ మధ్య ఒక లక్ష ఎక్స్ట్రా ఉండే వారికి ఆ లక్షకి కూడా టెన్ పర్సెంట్ కాకుండా మనకి ఫైవ్ పర్సెంట్ పడుతుంది. అది ఒక లక్షకి ఐదు శాతం మనకి తగ్గినట్లుగా మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే సెవెన్ టు టెన్ ల్యాక్స్ ఇక్కడ వచ్చేసి మనకి సిక్స్ టు నైన్ ల్యాక్స్ ఉంది. ఇక్కడ ఈ సెవెన్కి వెళ్ళింది కాబట్టి సెవెన్ టు టెన్ ల్యాక్స్ వరకు టెన్ పర్సెంట్ ఉండేది. అంతకుముందు నైన్ ల్యాక్స్ వరకు టెన్ ఉండేది. వన్ ల్యాక్ ఇక్కడ వన్ ల్యాక్ కూడా మనకి ఒక ఫైవ్ పర్సెంట్, ఇక్కడ కూడా వన్ ల్యాక్ ఒక ఫైవ్ పర్సెంట్ తగ్గింది మనకి. అలాగే టెన్ టు ట్వెల్వ్ ల్యాక్స్ వచ్చేసి ఫిఫ్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ పర్సెంట్. అంతకుముందు వచ్చేసి మనకి nine to twelve lakhs fifteen percent ఉండేది, టెన్ నుంచి వచ్చింది కాబట్టి ఇక్కడ ఒక వన్ ల్యాక్ కూడా మనకి డిఫరెన్స్ రావడం జరిగింది. ఇక్కడ కూడా ఒక ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ అనేది రావడం జరుగుతుంది. అయితే మొత్తం మీద ఈ పన్నెండు లక్షల లోపు ఉండేటువంటి వారికి కొద్దిగా ఈ బడ్జెట్ లో ఇచ్చినటువంటి ఈ ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ రేట్ లో మార్చడం వల్ల ఎవరైతే పన్నెండు లక్షల లోపు ఇన్కమ్ ఉంటారో వారికి ఒక ఫైవ్ పర్సెంట్ వరకు ఇన్కమ్ ట్యాక్స్ తగ్గే అవకాశం ఉంది. ఇది ఇది వచ్చేసి. అలాగే ఇంకోటి పన్నెండు నుంచి పదిహేను శాతం వరకు ఇరవై శాతం అలాగే ఉంది. అలాగే ఇక్కడ కూడా మనం చూసినట్లయితే పన్నెండు నుంచి పదిహేను లక్షలు ఉండే వారికి సేమ్ అయితే మనకి ఇరవై శాతం అలాగే ఉంది కాబట్టి ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంది, అటువంటి మార్పు లేదు, వీరికి ఎటువంటి ప్రయోజనము చేకూరలేదు. అలాగే ఫిఫ్టీన్ ల్యాక్స్ అబవ్ వరకు కూడా థర్టీ పర్సెంట్ ఉంది, ఇక్కడ కూడా సేమ్ అలాగే థర్టీ పర్సెంట్ ఉంది. వీటికి కూడా ఎటు వీరికి కూడా ఎటువంటి రాయితీ అనేది మనకి కల్పించబడలేదు. కాబట్టి ఇక్కడ మెయిన్ గా మనం గమనించినట్లయితే ఎవరైతే మూడు లక్షల నుంచి పన్నెండు లక్షల లోపు ఆదాయం కలిగి ఉంటారో వారికి కొద్దిగా బెనిఫిట్ జరిగే అవకాశం ఉంది. ఎంత బెనిఫిట్ జరుగుతుందని కూడా మనకి ఆర్థిక మంత్రి గారు చెప్పడం జరిగింది. దాదాపుగా పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఆదా అవుతుంది అని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ ట్యాక్స్ చెల్లిస్తున్న వారికి ఇక్కడ ఈ పరిధిలో ఎవరైతే ఉంటారో వారికి పదిహేడు వేల ఐదు వందల వరకు మాక్సిమం పదిహేడు వేల ఐదు వందల వరకు గరిష్టంగా ఈ రాయితీ జరిగే అవకాశం ఉంది. అంటే దీని ప్రకారం మనకి ఈ వరల్డ్ ఈ రిబేట్స్ ఏవైతే దీని ఏవైతే ఉన్నాయో మనకి దీని ఆధారంగా స్లాబ్ రేట్ ఆధారంగా ఇది న్యూ పాలసీనే. న్యూ పాలసీ అంటే అంత గతంలో సాధారణ బడ్జెట్ లో పెట్టినటువంటి పాలసీలో ఉన్నటువంటి స్లాబ్ రేట్స్ ఇవి. వీటి ప్రకారం మనకి అడ్వాన్స్ ట్యాక్స్ చెల్లించమంటున్నారు కాబట్టి ఎవరైతే ఈ ఆదాయ పరిధిలో ఉంటారో వారికి ఈ అడ్వాన్స్ ట్యాక్స్ ఆల్రెడీ లెక్కించిన దానికంటే మనకి పదిహేడు వేల ఐదు వందలు తగ్గే అవకాశం ఉంది. అలాగే ఇక్కడ మనకి ఈ రిబేట్ మనం గమనించినట్లయితే స్టాండర్డ్ డిడక్షన్ గమనించినట్లయితే ఇక్కడ యాభై వేల రూపాయలు స్టాండర్డ్ డిడక్షన్ అనేది ఉంది. ఇక్కడ మనకి ఇంతకు ముందు మనకి సాధారణ బడ్జెట్ లో పెట్టినటువంటిది వచ్చేసి మనకి యాభై వేల రూపాయలు స్టాండర్డ్ డిడక్షన్ అనేది మనకి ఇక్కడ ఉంది. అయితే ఆ స్టాండర్డ్ డిడక్షన్ ఇప్పుడు డెబ్బై ఐదు వేలకి చేయడం జరిగింది. అంటే దాదాపుగా మనకి ఇరవై ఐదు వేల రూపాయలని ఈ పెంచడం జరిగింది. కనీసం ఒక లక్ష రూపాయలైనా సరే పెంచుంటే కొద్దిగా బాగుండేది. కేవలం ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ మాత్రమే పెంచడం జరిగింది. కాబట్టి ఇది ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ బెనిఫిట్ అది జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ పదిహేడు వేలు దాదాపుగా మనకి ఒక ఇరవై ఐదు ముప్పై నలభై వేల వరకు ఇది ఎక్కువ మందికి ఈ ట్వెల్వ్ పర్సెంట్ లా ఉండే వారికి ఒక ఫార్టీ థౌజండ్ వరకు డిఫరెన్స్ వచ్చే అవకాశం ఉంది. ఇది ఇప్పుడు ఈ ప్రకటించినటువంటి కేంద్ర బడ్జెట్ లో చెప్పినటువంటి అంశం. ఇప్పుడు మనం ఈ రెండింటికి ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ ఏం మార్పు లేదు, ఇక్కడ వచ్చేసి వన్ ల్యాక్ వరకు మార్పు ఉంది, ఇక్కడ వన్ ల్యాక్, ఇక్కడ వన్ ల్యాక్. ఇక్కడ కేవలం ఈ మూడు స్లాబ్లు ఉండే వారికి మాత్రమే ఇక్కడ బెనిఫిట్ అనేది కొద్దిగా ఉంది. మిగతా వీళ్ళిద్దరు కూడా ఎటువంటి ప్రయోజనము ఇది డిఫరెన్స్ అనేది ఎక్కడ కూడా లేదు. కాబట్టి స్టాండర్డ్ డిడక్షన్ అనేది అందరికీ వర్తిస్తుంది కాబట్టి ఇది అందరికీ ఒక ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఈ ట్యాక్స్ సంబంధించి మనకి ఎగ్జామ్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఈ వరల్డ్ న్యూస్ న్యూ స్లాబ్స్ రేట్లో మనకి ఎటువంటి ఈ ఎయిటీ సి కానీ ఇలాంటి మన మినహాయింపులు అనేటివి ఏమీ లేవు. ఈ స్టాండర్డ్ డిడక్షన్ వాళ్ళు ఇచ్చినటువంటి మినహాయింపులు తప్ప మనకైతే మన సేవింగ్స్ చేసుకునేటువంటి మినహాయింపులు ఏవి లేవు. ఉద్యోగులు సేవింగ్ చేసుకోవడానికి ఉపయోగాలంటే మనకి ఓల్డ్ పద్ధతినే మనం ఎంచుకోవాల్సి వస్తుంది. దాంట్లో మనకి ఏ విధంగా ఉందనేది మనకి తర్వాత మనం ఇంకొక వీడియోలో చూద్దాం. కాబట్టి ఎవరైతే ఈ సేవింగ్స్ అవి ఎక్కువగా పెట్టుకుంటారో వారికి అది ఓల్డ్ పద్ధతి మనకి ఉపయోగపడుతుంది. అలాగే ఈ కొత్త పద్ధతిలో ఎవరంటే సేవింగ్స్ ఎవరికైతే తక్కువ ఉంటాయో ఈ ఎయిటీసీ కింద కానీ మిగతా వాటిల్లో ఎవరికైతే తక్కువ ఉంటాయో వారికి ఈ కొత్త పద్ధతిని తెలుసుకోవడం మంచిది. అలాగే తర్వాత కొన్ని వీడియోల్లో మనం ఎవరెవరు ఏ ఆదాయం ఉండేవారు కొత్తది ఎంచుకుంటే మేలా పాతది ఎంచుకుంటే మేలా అని అంతకుముందు కూడా కొన్ని వీడియోలు చేస్తున్నాం పాత లెక్కల ప్రకారం. ఇప్పుడు మారినటువంటి స్లాబ్ రేట్ ప్రకారం కూడా ఎవరు ఎటువంటి పరిధిలోకి వెళ్తే మనకి ట్యాక్స్ తక్కువగా పడుతుంది అనే దాన్ని కూడా మనం వివరంగా తర్వాత తర్వాత వీడియోలో చూద్దాం. ఇది మొత్తం మీద ఉద్యోగులకి లేదా వేతన జీవులకి కొద్దిగా ఊరట కలిగించే అంశంగా మనము దీన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ అడ్వాన్స్ ట్యాక్స్ కింద మనం దీని ప్రకారం చెల్లిస్తున్నాం కాబట్టి దీనికంటే కొద్దిగా మెరుగ్గా ఉంది కాబట్టి ఒక కొంత కొద్ది పర్సెంట్ ఒక మన కొంత పర్సెంట్ అయితే ఇక్కడ మేలు అనేది జరిగింది. ఇది మనకి ఏ విధంగా అప్పటికి ఇప్పటికి ఏ విధంగా ఉంది అనేది తర్వాత మనం ఏ బేసిక్ ఏ ఎంత గ్రాస్ శాలరీ ఉండేవాళ్ళు ఏది ఎంచుకుంటే మనకి ఏ విధంగా ఉంటుంది, ఎంత ఎక్కువ పడుతుంది, ఎంత తక్కువ పడుతుంది అనేది తర్వాత వివరంగా మనం చూద్దాం. ఇటువంటి అందరికీ ఉపయోగపడే జనరల్ టాపిక్స్ కూడా మన ఛానల్లో వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలా ఉన్నాయి. వడ్డీ లెక్కలకు సంబంధించి కానీ, సమాచార హక్కు చట్టం సంబంధించి కానీ, ఈ విధంగా ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి కానీ ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియచేయండి. Be safe, be happy. Thank you.